idtv మన ఉనికి మన వాణి.
ఇన్నాళ్ల పాటు కొనసాగుతున్న డైలమాకు ఎండ్ కార్డు పడింది. కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi ఏ నియోజకవర్గ ఎంపీగా కొనసాగుతున్నది తేలిపోయింది. ఆయన తనకు wayanad వద్దని, రాయ్బరేలీనే ముద్దని తేల్చేశారు. అయితే వయనాడ్లో నెక్స్ట్ ఏం జరుగుతుంది? రాయ్బరేలీనే రాహుల్ చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటి? రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో rahul gandhi రెండు స్థానాల్లో పోటీ చేశారు. ఒకటి wayanad, మరొకటి raebareli. ఈ రెండు స్థానాల్లో బంపర్ మెజారిటీతో గెలిచారు రాహుల్. కానీ ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం రెండింటిలో ఏదో ఒక స్థానాన్ని మాత్రం రాహుల్ వదులుకోవాల్సిందే. రిజల్ట్ వచ్చిన రోజు నుంచి దీనిపైనే డిస్కషన్. రాహుల్ ఏ స్థానాన్ని వదులుకుంటారు, ఏ నియోజకవర్గ ఎంపీగా కంటిన్యూ అవుతారు? సో ఫైనల్ గా కాంగ్రెస్ ఈ విషయాన్ని తేల్చేసింది. రాహుల్ raebareli ఎంపీగానే కంటిన్యూ అవుతారు. అంతేకాదు wayanad నుంచి ప్రియాంక గాంధీ బరిలోకి దిగుతారు. దీంతో ఈ డిస్కషన్ కు ఎండ్ కార్డు పడింది. రాయ్బరేలీనే ఎందుకు, wayanad ఎందుకు వద్దు? ఈ నిర్ణయం వెనుక కాంగ్రెస్ పార్టీ చాలా కసరత్తు చేసినట్లు కనిపిస్తోంది. నిజానికి ఈ నిర్ణయం వ్యూహాత్మకంగా కూడా కనిపిస్తుంది. wayanad కూడా రాహుల్ ను రాయ్బరేలీతో సమానంగా ఆదరించింది. అయితే రాయ్బరేలీలో రాహుల్ కు ముప్పై వేల మెజారిటీ ఎక్కువగా వచ్చింది. ఇదొక్కటే రీజన్ కారణంగా అయితే రాహుల్ వయనాడ్ను వదులుకోలేదు. raebareli స్థానం అనేది కొన్ని తరాలుగా కాంగ్రెస్ ను ఆదరిస్తున్న నియోజకవర్గం. అందుకే తాను కూడా అక్కడ వారసుడిగా ఉండాలని ఆలోచించినట్లు కనిపిస్తోంది.